ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఆపాలి కార్మిక చట్టాల సవరణను, ఆపాలి కార్మిక చట్టాల సవరణను, విరమించుకోవాలి ఆప్కాస్ సంస్థను రద్దు చేసే ఆలోచనను. నేడు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం 139వ మేడే ఉత్సవాల్ని ప్రపంచవ్యాప్తంగా వాడవాడలా అన్ని కార్మిక సంఘాలు, అన్ని కార్మికులు కూడా ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో కూడా సిఐటియు ఆధ్వర్యంలో Badvel Municipal Workers and Employees Union ఆధ్వర్యంలో పురపాలక సంఘ కార్యాలయం వద్ద ఈరోజు సిఐటియు పతాకావిష్కరణని కార్మికులు చేయడం జరిగింది. నేడు ఈరోజు కార్మిక చట్టాలన్నింటి కూడా ఈరోజు దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు హరించివేస్తోంది. 1986 సంవత్సరంలో 8 గంటల పనిదినం కోసం ఆనాడు చికాగో నగరంలో రక్తం చిందించి రక్త అర్పణ చేసి 8 గంటల పనిదినాన్ని సాధించి పెట్టినటువంటి మన పూర్వీకుల యొక్క ఆశయాలకు కూడా ఈరోజు పాలకులు తూట్లు పడుస్తున్నారు. ఈరోజు 8 గంటల పనిదినాన్ని కూడా ఈరోజు 16 గంటలకి, 18 గంటలకు కూడా పెంచాలనేటువంటి ఆలోచన కూడా ఈరోజు పాలకులు చేస్తున్నారు. అట్లాగే ప్రధానంగా బ్రిటిష్ పాలకుల్ని సైతం ఒప్పించి మెప్పించి పోరాడి తెచ్చుకున్నటువంటి 44 రకాల కార్మిక చట్టాల్ని ఈరోజు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు యావత్తు కార్మికుల్ని తాకట్టు పెట్టేదానికి కార్మిక చట్టాలన్నింటి కూడా సమూలంగా మార్పు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చడం అనేటువంటిది ఈరోజు అత్యంత దారుణమైనటువంటి చర్య. ఈరోజు కార్మికుల్ని, కార్మికుల హక్కుల్ని ఈరోజు హరించవేయడం అంటే ఈరోజు కార్మికుల గొంతు నొక్కడం కాక మరొకటి కాదని చెప్పేసి కూడా మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏవైతే కార్మిక చట్టాల్ని 4 లేబర్ కోడ్లుగా మార్చేటువంటి ఆలోచనని విరమించుకోవాలా, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ బోర్డుని అమలు చేయాలా. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ రంగంలో రాష్ట్రంలో కొలువుదీరినటువంటి నూతన కూటమి ప్రభుత్వం ఏదైతే మున్సిపల్ కార్మికులకి, ఆప్కాస్ కార్మికులకి ఈరోజు ఉపయోగపడేటువంటి ఆప్కాస్ సంస్థ ఉందో ఆ ఆప్కాస్ సంస్థను కూడా ఈరోజు రద్దు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే కూడా జరిగితే రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కూడా మేము చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే మున్సిపల్ రంగంలో కూడా ఈరోజు 5, 6, 7 తేదీల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కూడా కార్మికులు సిద్ధపడుతున్నారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా మే 20 తేదీన దేశవ్యాప్త సమ్మెకు కూడా అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఆ కార్మిక సంఘాల పిలుపులో కూడా సిఐటియు భాగస్వామ్యం కాబోతోంది. సిఐటియు అనుబంధంగా ఉన్నటువంటి అన్ని యూనియన్లను కూడా ఆ సమ్మెలో భాగస్వామ్యం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సంక్షేమాన్ని గుర్తెరగాల, కార్మికులకి రావాల్సినటువంటి హక్కుల్ని కాపాడాలా, కార్మిక చట్టాల్ని అట్లాగే కనీస వేతనాల్ని అన్నిటి కూడా కాపాడాలని చెప్పేసి కూడా సిఐటియు కడప జిల్లా కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాకుండా మొండిగా ముందుకెళ్తే రానటువంటి కాలంలో దీర్ఘకాలిక సమ్మెలు కూడా నిర్వహించేదానికి సిఐటియు వెనకాడబోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తున్నాం. కె నాగేంద్రబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి.